Acb విచారణ ఎదుర్కొంటున్న మాజీ మంత్రి కేటీఆర్కు ఆయన తండ్రి మాజీ సీఎం కేసీఆర్ భరోసా నింపే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. బుధవారం రాత్రి KTR ఫామ్ హౌస్లో ఉన్న తండ్రితో భేటీ అయ్యేందుకు వెళ్తారనే ప్రచారం జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఫామ్ హౌస్కు వెళ్తే తప్పుడు సంకేతాలు వెళ్తాయనే అనుమానంతో అక్కడికి వెళ్లకుండా ఫోన్లో కేసీఆర్తో KTR మాట్లాడినట్లు తెలుస్తోంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో జరుగుతున్న విచారణ తీరుపై కేసీఆర్ ఫోన్ ద్వారా కేటీఆర్కు తండ్రి కేసీఆర్ డైరెక్షన్ ఇచ్చినట్లు, విచారణకు ముందు తర్వాత ఫోన్లో మంతనాలుగా పలువురు ప్రముఖ న్యాయవాదులతో సంప్రదింపులు జరిపినట్టు తెలిసింది. ఏసీబీ మళ్లీ ఎంక్వైరీకి పిలిస్తే ఎలాంటి ప్రశ్నలు సంధించే ఛాన్స్ ఉంది, అందుకు కేటీఆర్ను ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, కేటీఆర్పై ఉన్న అభియోగాలు, నమోదు చేస్తున్న సెక్షన్ల వల్ల అరెస్ట్ చేసే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి అనే కోణంలో ఆరా తీసినట్టు తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత విచారణకు ఎదుర్కొనే సమయంలో కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి ఇంటికి రాలేదు. అక్కడి నుంచి ఆయన కవితతో ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేసినట్టు ప్రచారం జరిగింది. ఆమెను అరెస్ట్ చేసే సమయంలో కూడా కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉన్నారు. జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత కవితనే నేరుగా తండ్రి కేసీఆర్ వద్దకు వెళ్లి కలిసి వచ్చారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కూడా KTR కోసం కేసీఆర్ హైదరాబాద్కు రాలేదు. తన ఫామ్ హౌస్ నుంచి అటు న్యాయవాదులు ఇటు కేటీఆర్కు గైడెన్స్ ఇస్తున్నట్టు తెలుస్తుంది.